ఎటు చూడండి, చూడు చూడు.
మా కృష్ణ గురువు గారు ఈరోజు, వెంకటేశ్వర గురువు గారు, ఆ మాలయితల గురువు గారు, వీళ్ళు ముగ్గురు నాకు ఏం తక్కువైనా అన్నీ వాళ్ళే తల్లిదండ్రులాగా నన్ను.
ఏం కంటిన్యూ
బాధపడబాక, బాధపడ బాధ చేసుకోలే. వెంకటేశ్వర స్వామి కూర్చో.
గుంజ అంకమ్మ గారు ఈ రోజు నుంచి ఈ గ్రామంలో ఏ శుభకార్యం జరిగినా ఆమె గురువుగా రాణించవచ్చు. ఎక్కడికి పోయినా ఆమెను గురువు అని పరిగణనలో తీసుకొని పలానా గురువు గారు మా దిజంలోకి వచ్చి పాట పాడమని గురువులందరికీ కూడా ఇక్కడి నుంచే తెలియజేస్తున్నా. ఎక్కడికి వచ్చినా ఆమె పలానా గురువు గారు అమ్మ రండి ఒక పాట పాడుదురని మా చెప్పాలని తెలియజేయాలని మన 270 మంది గురువులకు కూడా ఈ వార్త పోవాలని నా సంకల్పం.
మీరందరూ దయచేసి నువ్వు గురువు ఆర్డర్ ఇచ్చాడు కదా, ఆ గురువు గారు ఒక పాట పాడాలా,
బ్రహ్మాండంగా పడుతుంది, ఇబ్బందిలే, దుమ్ము దులుపుతుంటే. తర్వాత వెంకటేశ్వర దాస్ గారికి రమణమ్మ శాలువతో సత్కరిస్తారు అంకమ్మ.
పాడాలని మా కోరిక.
అదేవిధంగా మాలయాద్రి దాస్ గారు రాయడికి అయిపోలే. అదేవిధంగా తులసిదాస్,
ఎటు చూడండి ఇద్దరు.
అదేవిధంగా వెంకటేష్ రాజా
అవును బిలు నిద్రపోతున్నాడు సామాడా.
రండి తొందరగా లేవగొట్టండి. ఆయన మాలాద్రి గారికి
మీకు తెలియదు ఫోటో.
మళ్ళీ దిద్దాలి ఫోటో సంగతి రండి ఆయన, అందరూ రండి. మేకప్ సేనయ్య, లైటింగు మిత్రుడు, కీబోర్డ్ మాస్టర్, డోల్ మాస్టర్లు ఇద్దరు అందరూ రండి.
ఈ బుడ్డోడికి అయిపోయి పెదాయన,
పెద్ద ఆయన
వాడు బుడ్డోడు నాకు ఫోన్ నెంబర్ అని రాసిపోతాను.
రండి ఆయన, అందరూ రండి. ఓకే, భగవతార్పణం. వెంకటేష్ దాస్కి అంకమ్మ గురువు గారు, తులసిరామ్ దాస్ శాలువతో సత్కరిస్తున్నది. అందరూ అభినందించండి.
ఫోటో ఫోటో తీవా?
అంతే. ఓకే, వెంకటేష్ దాస్ వెంకటేష్ దాస్ గారికి గురువు గారు మాలయ్యాలి, మాల పడలేదులే. Okay okay. ఆ తర్వాత రాజాదాస్
ఉండయి కదా, వేయండి.
మేకప్ మ్యాను సేనయ్య గారు చక్కదనంగా కృష్ణుడిని యశోదని తయారు చేసినందుకు గురువు గారికి అభినందనలు.
అదేవిధంగా కీబోర్డ్ మాస్టర్, డోల్ మాస్టర్లు ఇద్దరు రండి.
కుర్రోళ్ళు కదా మీరు ఇద్దరా?
వా ఇప్పుడు కానీ పైకి కానీ చూడలేదు అనుకో అప్పుడు చెప్తా.
కీబోర్డ్ మాస్టర్ గారికి నువ్వు కూర్చో.
మూడు ఉన్నాయి, సరిపోతాయా?
మాయి పాపా
మూడు ఉంటే సరిపోతాయి.
ఉండిచ్చేదా?
ఎటు చూ.
ఎవరు కొంటున్నారు?
ఈ పెద్ద ఆయన్ని రోజు ఇక్కడ భజన చేస్తుండేదంట, సన్మానం చేయండి.
నాకు కాదు.
అదే అదే.
డోలు మాస్టరు మీకు అందరికీ తెలియకపోవచ్చు, ప్రభాకర్ తమ్ముడు నాయబు రసూల్. ఈయన మెత్తగా ఉంటాడు, పలకనే పలకడు. అయితే ఎంతమంది గురువులు పాడుకుంటారో పాడుకుంటారా అన్నట్టుగా ఉండదు ఆయన వాయిద్యం. ఎంతమంది వచ్చినా సరే మీరు ఎంతమంది రండి పాడండి అన్న మా లెక్కలో.
ఓ స్వామి, ఓ శనే స్వామి,
పేరు
హర్ష.
ఓ శనే స్వామి,
కీబోర్డ్ మాస్టర్ హర్ష గారిని. కానీ
లోపలికి రావాలి నువ్వు. దయచేసి ఎల్లా శనే గారు లోపలికి రావాలా?
లైటింగ్ మంచి మైక్ సిస్టమ్ సమకూర్చినటువంటి మిత్రుడు ఏం పేరమ్మా,
ఏయ్ ఇంకా లే.
పెంచలయ్య గారిని ఒకసారి మా దైవ సన్నిధికి రావాల్సిందిగా కోరుచున్నాం. డోల్ మాస్టర్ రాజేష్, ఓకే.
ఇప్పుడు నవ్వుతున్నావు ఎందుకు? అప్పుడు బిగపట్టుకో.
నువ్వు తర్వాత పెంచలే అప్పుడే. పూలమాల ఎందుకు? రాజేష్ డోల్ మాస్టర్ గారికి మనం చెప్పకపోయినా మన మీద ప్రేమతో వచ్చి డోలు వాయించినందుకు అమ్మ దక్షిణ కూడా ఉంటే పెట్టమ్మా ఏమన్నా చేతిలో.
ఇప్పుడు ఏడుంటాయి ఖాళీగా ఉండవు.
సరే మళ్ళీ అయినా పెట్టు. తర్వాత మైక్ సిస్టమ్ ఇబ్బంది లేదు అయ్యా అదట్ట ఇదట్ట అనుకుంటా చక్కదనంగా సమకూర్చినటువంటి పెంచలయ్య గారికి గురువులు ఈ నెంబర్ తీసుకోండి. ఓకే, ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఆపు ఆపు ఆపు.
ఆ పాప ఈ స్వామి కూడా ఇయ్యాల.
నాకు కాదు, మీరు గురువులతో నిలబడాలి. వెంకటేశ్వర స్వామి నాకన్నా వయసులో చిన్నోడు, చిన్న గురువు, గురువులందరూ.
అయిపోయి టైం. తల్లిగారి ఆనందాన్ని పట్టలేకపోతుంది సాయంకాలం నుంచి.
అడ్రస్ నాకు రాసేయాలి, ఆ పిల్లోడు అడ్రస్ పేరు. అందరూ ఒకసారి
గురువులు అందరూ ఇండి.
అమ్మ ఇప్పుడు నువ్వు గురువు తల్లి, ఇంకా నీకు వద్దు, నువ్వే
అవార్డు ఇచ్చావు కదా నువ్వు స్వామి, గురువు గారి గురువులకి అవార్డు ఇచ్చావు కదా ఇంకా.
దండం పెట్టుకోండి, ఆ గురువు కాబట్టి వాళ్ళు గురువులు అయ్యాల. వాళ్ళు గురువులు, వాళ్ళు పైన అసలు మీరు కింద దండం పెట్టుకోండి.
ఏమా?